మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను మీ కృష్ణవేణి. విశ్వనటుడని మనం అందరం ఎంతగానో అభిమానించే కమల్ హాసన్కు కోర్టు మొట్టికాయలు వేసింది. కమల్ హాసన్కి ఎందుకు ఆ సిచ్యువేషన్ వచ్చింది, ఏ విషయంలో కోర్టు ఆయన్ని హెచ్చరించింది, ఈ అంశం గురించి డీటెయిల్గా మాట్లాడడం కోసం ఈరోజు మనతో పాటు రైటర్ జర్నలిస్ట్ మహర్షి గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మ.
సార్, కమల్ హాసన్ గారిని కోర్టు ఎందుకు కొంచెం హెచ్చరించింది, దాని రీజన్ ఏంటి?
కమల్ హాసన్ గారు మొన్న ఒక ఫంక్షన్లో ఏమన్నారంటే, తమిళం నుంచి కన్నడ భాష పుట్టింది, తమిళం అంటే తమిళాన్ని ఆయన ఎంత పొగుడుకున్నా ఎవరికి ఏం అభ్యంతరం లేదు, కానీ ఆయన ఒక అభ్యంతరకరమైన వ్యాఖ్య ఒకటి చేశారు. అదేమిటంటే తమిళం నుంచి కన్నడ పుట్టింది అన్నారు. దాంతో కర్ణాటక వాళ్ళందరూ కూడా వాళ్ళ ఫీలింగ్స్ హర్ట్ అయ్యి, న్యాచురల్ కదా, మన తెలుగుని ఎవరైనా తిడితే మనకు కూడా కోపం వస్తుంది. వాళ్ళు హర్ట్ అయ్యి కర్ణాటక ఫిలిం ఛాంబర్ వాళ్ళు ఏం చేశారంటే హైకోర్టులో, బెంగళూరులో హైకోర్టులో కేసు వేశారు. ఏమని వేశారంటే, ఈ తగ్స్ లైఫ్ అనే తగ్ లైఫ్ అనే సినిమాని కర్ణాటకలో బ్యాన్ చేయండి, నిషేధించండి, ఇతను మమ్మల్ని అవమానించాడు అని వాళ్ళు ఒక కేసు వేశారు. కేసు వేస్తే దాని కౌంటర్గా కమల్ హాసన్ ఇంకో కేసు వేశాడు. అదేం వేశాడంటే, అయ్యా మాకు కర్ణాటకలో మా సినిమాకి మీరు రక్షణ కల్పించండి, ఇట్లా మా సినిమా విడుదల కాకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకున్నారు అని ఆయన ఓ పిటిషన్ వేశాడు. కోర్టు ఏం చెప్పిందంటే, ఏమండి గోటితో పోయేదానికి గొడ్డలి వరకు ఎందుకు తెచ్చారు, వాళ్ళు ఏమడిగారు, క్షమాపణ చెప్పమని అడిగారు. క్షమాపణ చెప్తే ఒక మాటతో పోయిండేది. మీరు ఏమైనా చరిత్రకారులా లేకపోతే భాషా శాస్త్రవేత్తలా, మీరు ఎవరు అసలు తమిళ నుంచి కన్నడం పుట్టింది అని అనడానికి మీకు ఏం హక్కు ఉంది? మీరు సెలబ్రిటీ కమల్ హాసన్ అయినంత మాత్రాన మీరు నోటికొచ్చింది మాట్లాడితే చెల్లదు కదా. సెలబ్రిటీలు ఇంకా జాగ్రత్తగా మాట్లాడాలి పబ్లిక్లో ఉన్నప్పుడు, మీరు అలా మాట్లాడలేదు అని ముటిక్కాయలు వేసింది. దానికి కమల్ హాసన్ గారు ఏం చేశారు, మళ్ళీ ఇంకో తెలివి తక్కువ పని చేశారు.
ఓకే.
ఒక ఉత్తరం రాశారు ఫిలిం ఛాంబర్కి. ఏమని రాశారంటే, అయ్యా నాకు కన్నడ మీద నాకు అలాంటి దురభిప్రాయం ఏమీ లేదు, నాకు సినిమానే నా లాంగ్వేజు, సినిమానే నా భాష, నా మీడియం అంటే నా మాధ్యమమే సినిమా. నేను తమిళం నుంచి అదే తమిళ అదే కన్నడాని కన్నడాన్ని నేను ఏదో తక్కువ చేస్తున్నట్టుగా నేనేం మాట్లాడలేదు అన్నట్టుగా ఉత్తరంలో ఉంది తప్ప క్షమాపణ అనే పదం లేదు.
క్షమాపణ లేదు,
దాంతో ఏమైందంటే కర్ణాటక ఛాంబర్ అతను, అది పేరు నరసింహన అధ్యక్షుడు, ఆయన ఏమని ప్రతిస్పందించారంటే, ఎక్కడ దీంట్లో ఒక అక్షరం కూడా క్షమాపణ అన్నట్టుగా లేదు, ఆయన ఏదో ఊరికే కంటి తుడుపుగా ఉత్తరం రాశాడు తప్ప దీంట్లో ఏం లేదు, కానీ కోర్టులో ఉంది కదా, మేము తేల్చుకుంటాం కోర్టులో, ఆ సినిమా ఎలా రిలీజ్ అవుతుందో చూస్తాం అని ఆయన ఒక అల్టిమేటం జారీ చేశారు.
లేదు.
ఇది ఇష్యూ, ఈరోజు జరుగుతున్న ఇష్యూ ఇది.
ఓకే,
దీని మొత్తంగా ఏమిటంటే, సెలబ్రిటీసు వాళ్ళు నాలుగు గోడల మధ్య వాళ్ళు ఏమైనా మాట్లాడుకుని, వాళ్ళు ఏ అభిప్రాయాలన్నా ఉండి ఎవరైనా అంతే కదా.
అవును.
మామూలు మనుషులు మాట్లాడితే దానికి పెద్ద వాల్యూ ఉండదు. కానీ ఒక సెలబ్రిటీ, ఒక కమల్ హాసన్ అంత ఎంత ఎంత అతని స్పాన్ ఉంది, దాదాపు ఒక నలభై నలభై ఐదు ఏళ్ల స్పాన్ ఉంది అతనికి ఒక మన భారతదేశంలో హీరోగా కానీ యాక్టర్గా కానీ. మరి అంతటి వ్యక్తి నోటికి టక్కని ఏదో ఫ్లోలో వచ్చేసి మాట్లాడితే ఎలా? అది అందులో భాష అనేది కర్ణాటక కానీ ఎవరైనా కానీ భాషను వాళ్ళ భాషను వాళ్ళు ప్రేమిస్తారు, అది న్యాచురల్ కదా.
అవును సార్, ప్రేమించుకుంటాం కదా సార్. అవును
తమ భాషను తాము గౌరవించుకోవడము, అభిమానించడము, తమ భాషను ఎవరైనా కూడా తక్కువ చేస్తే కోపం తెచ్చుకోవడం అనేది చాలా సహజమైన విషయం. కర్ణాటకలో అందులో చాలా సెన్సిటివ్గా కూడా ఉంటారు.
అవును.
ఎందుకంటే వాళ్ళకి మిగతా వాళ్ళకి లేనటువంటి కొంచెం, అంటే మిగతా వాళ్ళకంటే కొంచెం ఎక్కువ మంచి లక్షణాలు ఉన్నాయి. మీరు బెంగళూరులో చూడండి, ఎప్పుడు మేము మా చిన్నప్పుడు మేము మేము మాకు ఊహ వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం. బెంగళూరు అంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదు నుంచి చూస్తున్నాము. బెంగళూరులో అన్ని వర్గాల వాళ్ళు, అన్ని భాషల వాళ్ళు ఉంటారు. బెంగళూరులో తెలుగు సినిమాలే ఎక్కువ రోజులు ఆడతాయి. మేము తెలుగు సినిమాలు రిలీజ్ చూడడానికి అనంతపురం నుంచి పోయేవాళ్ళం. అనంతపురంలో వచ్చిన హిందీ సినిమాలు చూడడానికి, హిందీ ఇంగ్లీష్ చూడడానికి. అంటే కన్నడ సినిమాల కంటే కూడా తెలుగు సినిమాలు, హిందీ ఇంగ్లీష్ సినిమాలు బాగా ఆడతాయి. ఒక ఒక దశలో కర్ణాటకలో ఉద్యమం కూడా వచ్చింది, కన్నడ భాషను తక్కువ చేస్తున్నారని, బోర్డులన్నీ కూడా కన్నడ భాషలో ఉండాలని, కన్నడ సినిమాల్ని ప్రతి థియేటర్లోనూ మినిమం టూ హండ్రెడ్ డేస్ ఆడించాలంటే మూడు వందల అరవై ఐదు రోజుల్లో రెండు వందల రోజులు కన్నడ సినిమాలు ఆడాలి. అదేవిధంగా హిందీ, ఇంగ్లీషు, తెలుగు అంటే అన్య భాషా సినిమాలకు ఎక్కువ రేట్లు ఉంటేలా, కన్నడ భాష సినిమాలకు తక్కువ రేట్లు ఉండేలా కూడా కొంతకాలం గవర్నమెంట్ జీవో ఇచ్చారు.
వాళ్ళ భాష కాపాడుకోవడానికి వాళ్ళు ఎంత ప్రయత్నం చేస్తారు.
భాషను కాపాడుకోవడానికి వాళ్ళు చాలా ప్రయత్నం చేశారు. ఎందుకంటే తమ భాషని తమది కదా, బెంగళూరు ఎవరిది, వాళ్ళది. వాళ్ళ బెంగళూరులో కన్నడ భాషకి తక్కువ జరుగుతూ ఉంది అనే కోపం వల్ల రాజ్ కుమార్ ఆధ్వర్యంలో అప్పుడు జరిగింది. ఇది చాలామంది తెలియదు, ఒక ఇరవై ముప్పై ఏళ్ల క్రితం జరిగింది ఇది. ఆ తర్వాత కన్నడ కన్నడలో కూడా గొప్ప గొప్ప సినిమాలు రావడం, కానీ నిజానికి కన్నడలో న్యూ వేవ్ సినిమాలు చాలా వచ్చాయి. పుట్టన్న కణగల అనే ఆయన అద్భుతమైన సినిమాలు తీశాడు చాలా. గిరీష్ కాసరవెల్లి, గిరీష్ కర్నాడు, ఎంతోమంది ఉన్నారు. కర్ణ కన్న అనంతనాగు, శంకర్ నాగు, వీళ్ళందరూ కూడా కన్నడ సినిమాని చాలా సుసంపన్నం చేశారు. తర్వాత కమర్షియల్గా కూడా ఈ మధ్య వచ్చిన కేజీఎఫ్ కానీ ఇవన్నీ కూడా ఒక రేంజ్కి వెళ్ళిపోయింది కన్నడ సినిమా ఇండస్ట్రీ. మీకు కాంతారా కన్నడ సినిమానే కదా.
అవును అవును.
మరి ఇన్ని భారతదేశపు సినిమా రంగంలో కన్నడ సినిమా అనేది ఒక రేంజ్లో ఉంది. ఈ పరిస్థితుల్లో కన్నడని తక్కువ చేస్తూ కమల్ హాసన్ మాట్లాడడం, అసలు ఆయన ఎవరు, ఆయన భాషా శాస్త్రవేత్త కాదు కదా,
అసలు ఎందుకు ఇప్పుడు సెలబ్రిటీస్ అయితే వాళ్ళ ప్రొఫెషన్ గురించి వాళ్ళు మాట్లాడితే చాలు, అన్నిట్లలో మేము మాట్లాడతామంటే
మాట్లాడతారు, అన్నీ నోటికి వచ్చింది మాట్లాడుతుంటారు. ఇప్పుడు ఏమిటి, మన అందరికీ తెలిసిందే, సంస్కృతం నుంచి భారతదేశంలోని భాషలు పుట్టాయి అనేది ఒక వాదన అయితే దాంట్లో నిజం కూడా ఉంది.
ఉంది.
అదేవిధంగా ద్రావిడ భాషల్లో నుంచి, ద్రావిడ మూల భాషలో నుంచి మన సౌత్లో మాట్లాడే ఈ నాలుగు భాషలు పుట్టాయి. మనది ద్రావిడ భాషలు అంటారు మనల్ని.
అవును అవును
తెలుగుకి కన్నడకి దగ్గర పోలికలు ఉంటాయి.
అవును.
మా చిన్నప్పుడైతే మేము కర్ణాటక బార్డర్లో ఉండేవాళ్ళము. తెలుగును కూడా కన్నడంలాగే రాసేవాళ్ళు.
కన్నడ తెలుగు మీకు మీకు ఇవి ఈవెన్ దో కృష్ణదేవరాయల కాలం నాటి శాసనాలు చూడండి, అవి క కన్నడ తెలుగు కలగలిసి ఉంటాయి ఆ శాసనాలు కూడా. అంటే
ఇప్పటికీ సార్ కన్నడ రాసుంటే తెలుగు చదవగలిగిన వాళ్ళు చదువుతాం.
చదవగలం మనం, తెలుగు లిపి తెలిసిన వాళ్ళకి కన్నడాన్ని చదవగలం, అర్థం కాకపోవచ్చు చదవగలం.
అవును అవును అవును
అదేవిధంగా తమిళకి మలయాళానికి కొంత దగ్గర పోలికలు ఉంటాయి రైటింగ్లో కానీ భాష మాట్లాడే విధానం అంటే ప్రొనౌన్సియేషన్లో. ఇది అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు మీరు ఎందుకు కితాబులు సర్టిఫికెట్లు ఇచ్చి తమిళం మీ తమిళాన్ని గౌరవించండి, ప్రేమించండి, మాకు కూడా ఇష్టమే, ఎవరికైనా ఇష్టమే తమిళ భాషని. కానీ తమిళంలో నుంచి కన్నడ పుట్టింది, తమిళంలో నుంచి తెలుగు పుట్టింది అంటే మాత్రం కోపం వస్తుంది.
అవును
ఇది కమల్ హాసన్ గారు, అది ఆయన పొలిటికల్ పార్టీ పెట్టారు, ఆయనకి తెలియందే కాదు కదా. ప్రజల సెంటిమెంట్లు ఎమోషన్స్ తెలియకుండానే పొలిటికల్ పార్టీ పెడతారు ఎవరన్నా. అంత పెట్టినవాడు నోటికి వచ్చిన కామెంట్ చేసి ఆ సినిమాకి లేని సమస్యలు తీసుకొచ్చాడు ఆయన.
తీసుకోవచ్చు.
మామూలుగా అయితే మణిరత్నం, కమల్ హాసన్, ఏఆర్ రెహమాన్ కాంబినేషన్ అంటే ఏ రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అందులో కర్ణాటకలో విపరీతమైన బిజినెస్ ఉంది, బెంగళూరు సిటీలో విపరీతంగా ఆడతాయి కమల్ హాసన్ సినిమాలు.
అవును
ఒకప్పుడు వన్ ఇయర్ ఆడింది ఆయన సినిమా సాగర సంగమం.
అవును
మరి తెలివి తక్కువ మాటలు ఇప్పుడు క్షమాపణ చెప్తే అయిపోయింది, ఏమి అంత పట్టుదల ఏముంది దాంట్లో, తప్పు
ఇంకా బాధే సార్, భస్మాసుర హస్తాలు వీళ్ళే అన్నీ.
తప్పేముంది, తప్పు అంతే ఏం లేదు.
అవును, ప్రొడ్యూసర్లు తలపట్టుకుని కూర్చోవడం తప్ప చేసేదే లేదు, ఏం లేదు సార్.
అవును పొరపాటే, సారీ అనేస్తే ఒక మాటతో పోయింది. అంత ఈ ఈగోకి పోవడం వల్ల మరి వాళ్ళు కూడా ఈగోకి పోతారు కదా, వాళ్ళ భాషను అవమానించారని.
అవును అవును.
అదే అక్కడ problem.
Thank you so much sir.
Thank you అమ్మా.